వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం ముక్కు నాసిక. ఒకటి నిలువు హీరోయిన్ నాయిక. రెండు నిలువు స్వప్నాలు కలలు. పది అడ్డం కోతులు కపులు. పదకొండు నిలువు ఈ పిట్ట అంటే గుడ్లగూబ పులుగు పిట్ట. ఇరవై అడ్డం పులిహోరలో కొంతమంది తప్పనిసరిగా వేస్తారిది ఇంగువ. ఇరవై ఒకటి నిలువు వేగం వడి. ఇరవై ఐదు అడ్డం ముష్టి గుప్పిలి పిడికిలి. ఇరవై ఆరు నిలువు వీణ దేవకన్య కిన్నెర. ఇరవై ఎనిమిది అడ్డం మోపు పన కట్ట. ఇరవై ఎనిమిది నిలువు చెయ్యిని ఇముడ్చుకున్న పులిగోరు కరంజం. ముప్పై ఐదు అడ్డం నక్క జంబుకం. ముప్పై ఆరు నిలువు అన్నం బువ్వ. ముప్పై రెండు నిలువు ఆకుకూర కూరాకు శాకం. ముప్పై రెండు అడ్డం సరస్వతి శారద. ముప్పై మూడు నిలువు డాష్ స్థానం అంటే పదో స్థానం దశమ స్థానం దశమ. నలభై ఒకటి అడ్డం గంగా నదికి ఉపనది. పురాణాల ప్రకారం ఈ నది వశిష్ఠ మహర్షి కుమార్తె గోమతీ నది గోమతి. ముప్పై ఎనిమిది నిలువు మన్మధుని భార్య రతీదేవి. నలభై ఒకటి నిలువు దేవాలయ ద్వారం పెద్ద వాకిలి గోపురం. నలభై ఐదు అడ్డం వధించు చంపు. యాభై ఒకటి అడ్డం అటు నుంచి ఆదివారం రవివారం తిరగేసి రాయాలి.
నలభై ఆరు అడ్డం దేవాలయం, దేవళం. అలానే నలభై ఏడు నిలువు వసుంధరకు మొదలు చివర అనగా వసుంధర అనే పదంలో మొదటి చివరి అక్షరాలు వర. ముప్పై ఏడు అడ్డం బాణాలను ఎక్కుపెట్టడం, శరసంధానం. సంధించడం అంటే ఎక్కుపెట్టడం, సంధానం. శరము అనగా బాణం. ముప్పై తొమ్మిది నిలువు అడ్డులేనిది ఏకపోత, ధారాళం. నలభై రెండు అడ్డం ఇకరాడు, రాడిక. ముప్పై నాలుగు నిలువు ఆలకించండి, వినండి. యాభై అడ్డం సుర, మద్యం. నలభై నాలుగు నిలువు ఒక రకం దుంప, చేమదుంప, చేమ. నలభై మూడు నిలువు పుర్రె, కపాలం. యాభై రెండు అడ్డం ముస్తాబు సింగారం, అలంకారం. నలభై ఎనిమిది అడ్డం బంధం, పాశం. అలానే నలభై తొమ్మిది నిలువు అవమానమా అనగా శంక. ముప్పై నాలుగు అడ్డం పుష్పం, విరి. ముప్పై నిలువు ఏనుగు, కరి. ముప్పై అడ్డం స్త్రీ వనిత, కలికి. ముప్పై ఒకటి నిలువు ఆదిత్యుడు, కిశోరుడు. నలభై అడ్డం నది, ఏరు. ఇరవై నాలుగు నిలువు కర్ణమలం గులిమి, గుబిలి. ఇరవై మూడు అడ్డం వర్ణాలు, రంగులు. పద్నాలుగు అడ్డం యుద్ధంలో, సమరంలో. పదహారు నిలువు జనులు ప్రజలు, లోకులు. పదిహేను నిలువు మొసలి, మకరం. తొమ్మిది నిలువు బాణం, శరం. ఐదు నిలువు వృద్ధుడు వృద్ధురాలు, ముదుసలి. ఐదు అడ్డం అపాయం, ముప్పు. ఎనిమిది అడ్డం స్నేహం పొత్తు, పొందు. పద్దెనిమిది అడ్డం అలసట, బడలిక.
పదమూడు నిలువు తలకిందులైన ప్రజా రవాణా వాహనం బస్సు తిరగేసి రాయాలి. పంతొమ్మిది నిలువు శివుడి దగ్గర చర్మ వాయిద్యం డమరుకం. ఇరవై ఏడు అడ్డం సంగీతానికి తాళం వేయడం దరువు. ఇరవై ఏడు నిలువు చిరునవ్వు దరహాసం. ఇరవై తొమ్మిది అడ్డం యమలోకం నరకం. ఇరవై రెండు అడ్డం అమరిక కూర్పు. పన్నెండు నిలువు దినసరి భత్యం రోజుకూలి. పదిహేడు అడ్డం మగకోడి పుంజు. పన్నెండు అడ్డం సూర్యకిరణం వెలుగు రోచిస్సు. నాలుగు నిలువు బ్రహ్మ విరించి. మూడు అడ్డం యముడి వెంటపడి భర్త ప్రాణాలు దక్కించుకున్న మహాసాధ్వి సావిత్రి. ఏడు అడ్డం సిగ్గు బిడియం లజ్జ. ఆరు అడ్డం నిలువు నలభై ఏడుతో వెల్లువ. నిలువు నలభై ఏడు వర, వెల్లువ అనగా వరద, కాబట్టి ఆరు అడ్డం ద. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.